హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. బ్రతుకు బాట నవలను వినేస్తున్నాం కదండి. నిన్నటి ఎపిసోడ్లో హిమబిందు సమర్థయిందని చక్రపాణి దుర్గకి ఫోన్ చేసి రమ్మంటాడు. దుర్గ రానని చెప్తుంది. ఇంకా తర్వాత జరిగిన కథను వినేద్దామండి. వదినకి పరిస్థితి చెప్పి వెంటనే రమ్మన్నాడు. దుర్గతో అతడు గొడవలు పడుతున్నాడని వాళ్ళకి తెలుసును. అతడు తెలిసి చేసుకుంటున్న పెళ్ళైనా ఊరుకొని హాజరయ్యారు. సాయంత్రానికి వాళ్ళు వచ్చేశారు. పాని, నువ్వు బెంగపడుకు, నాకు ఇద్దరూ కొడుకులే. ఈ రకంగా కరుణ పిల్లలు నా పిల్లలే, నా సరదా తీరింది అంటూ మరిదికి ధైర్యం చెప్పి హిమబిందు అమ్మమ్మ గారికి చుట్టాలకి ఫోన్లు చేయించింది. హిమబిందుకి పెద్దమ్మ ఒక పట్టు పరికిని, ఓని, జాకెట్టు తీసింది. నిరుపమకి కొంది. చక్రపాణి కూడా పట్టు పరికిని, ఓని, జాకెట్టులే కాక ఇద్దరు పిల్లలకి 4 డ్రస్సులు చొప్పున తీశాడు. వైభవంగా హిమబిందు ఫంక్షన్ చేశారు. కూతురు పోయాక మొదటిసారిగా హిమబిందు అమ్మమ్మ, అత్తయ్య 4వ రోజుకి వచ్చారు. దుర్గ లేకపోవటం చర్చ అయింది వారిలో. అమ్మమ్మ బట్టలు ఇచ్చి 1000 రూపాయలు చెవులకి కొనుక్కోమని ఇచ్చింది. చక్రపాణి చుట్టాలందరికీ బట్టలు పెట్టాడు. అమ్మమ్మగారు వెళుతూ బిడ్డల గురించి బెంగగా ఉంది, జాగ్రత్త నాయనా అన్నారు. అతడి అన్నయ్య తమ్ముడు తను ఏకాంతంగా ఉన్నప్పుడు చెప్పాడు. కరుణ మరదలుగా కాదురా, మన ఇంటి మహాలక్ష్మిలాగా బ్రతికింది. పిల్లలకు ఇబ్బంది అయితే మా దగ్గరకు పంపెయ్యి అన్నాడు. చక్రపాణి తల వంచుకుని సిగ్గుపడి అంతవరకు రానియను అన్నయ్య అన్నాడు. వదిన పట్టుబట్టి పిల్లలను తనతో బయలుదేరదీసింది. అన్నయ్య నవ్వుతూ, మీ వదినకి ఆడపిల్లలంటే ప్రాణంరా, ఇదివరకటిలాగా నువ్వు రావటం లేదని అలుగుతోంది. ఇప్పుడు సెలవులే కదా, 4 రోజులుండి వస్తారు అన్నాడు. నాన్న ఒక్కరూ అయిపోతారు, ఈసారి వస్తాంలేండి పెద్దనాన్న అంది హిమబిందు. చక్రపాణి బలవంతం చేసి పిల్లలను పంపుతూ, వదినా మీరు వాళ్ళకి అన్ని జాగ్రత్తలు నేర్పండి అన్నాడు. వాళ్ళని వెళ్ళమన్నాడే కాని వాళ్ళు వెళ్ళాక ఇల్లు బోసిపోయి ఏమీ తోచలేదు. కరుణ దుర్గా ఇద్దరూ ఆడవాళ్లే. కాని కరుణ తన జీవితం స్వర్గం చేసింది. ఉన్నంతలో సంతృప్తి పడేది. దుర్గా ఇల్లు నరకం చేస్తుంది. పిల్లలను నానా ఇబ్బందులు పెడుతుంది. ఎందుకు ఆమెను వివాహం చేసుకున్నాడు? అన్నయ్యనే చూడమంటే పోలా, ఇలా ఎందుకు చేసుకున్నాడు? కరుణ ఎలాంటి ఆనందం బ్రతుకులో ఇచ్చిందో అడుగడుగునా అర్థమవుతోంది. పిల్లలు వెళ్ళాక ఒక సెలవు రోజు బీరువా తీశాడు. ఫిక్స్డ్ డిపాజిట్స్ తీసి బయట పెట్టాడు. కరుణ నగలు అన్నీ తీసి బ్యాగ్లో పెట్టుకున్నాడు. మర్నాడు సెలవు పెట్టి పిల్లలిద్దరి పేర రాసిన నామినీ పత్రాలు, నగలు తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్లి వాటిని అప్పచెప్పాడు. కరుణ నగలు ఈ పిల్లలకి చెందాలి అన్నయ్య, ఈ డిపాజిట్స్ నీ దగ్గరే ఉంచు అన్నాడు. ఇవి వాళ్ళ పెళ్లిళ్ళకి పనికి వస్తాయి. నా దగ్గర ముగ్గురు పిల్లలకి కడుతున్న ఆర్డీలు ఉన్నాయి. దుర్గ నగలు దాని ఇష్టం అని చెప్పాడు. నా ఆడపిల్లల భారం మీదే వదినా అంటుంటే వాళ్ళు అదిరిపోయారు. దుర్గ అతడిని ఎంత బాధ పెట్టిందో అర్థమైంది. చక్రపాణి అన్నయ్య తమ్ముడికి సైతం చెప్పాడు. నగలు, ఆ డిపాజిట్లు నీ ఎదురుగానే లాకర్ తీసుకుని ఉంచుతాను, భయం ఎందుకు పడతావురా?
మనం తిండి పారేస్తే తినే మనిషి మనల్ని ఆడించడమా? ఆవిడ రాగానే ఫోన్ చెయ్యి, ఇంత గెడ్డి పెడతాను అన్నాడు. వీధిలోని ఇళ్లవాళ్లు అదే చేస్తున్నారు అన్నయ్య. ఆ రోజు ఉండి వచ్చేశాడు. పిల్లలు అన్నలతో సరదాగా తిరుగుతున్నారు. వాళ్ళు దింపుతానంటే వచ్చేశాడు. 4 రోజులు గడిచాక దుర్గ నుండి ఫోన్. అతడు ఎత్తలేదు. అన్నగారి చేత చేయించింది. అప్పుడూ తీయలేదు. అన్నగారు దుర్గనే అంతా విని 4 తిట్టాడు. పిల్ల పెద్దదైందని ఫోన్ చేస్తే వెళ్ళవా? ఏమిటి నీ పొగరు? ఆయన వదిలేశారనుకో నిన్ను ఇక్కడ ఉండనిస్తాననుకున్నావా? మెడబట్టి గెంటుతా అన్నాడు. దుర్గ చెల్లి పెళ్లికి రమ్మనమంటే ఉత్తరం రాశారు. చక్రపాణి ఉత్తరం పక్కన పడేశాడు. మరో వారం గడిచాక పిల్లలను అన్న కొడుకు దింపాడు. హిమబిందు రిజల్ట్ వచ్చాయి. 92% మార్కులతో పాసైంది. చిన్నది హైస్కూల్కి వచ్చింది. హిమబిందు దొడ్డమ్మ దగ్గర వంట నేర్చుకుంది. ఆవిడ చేయనిచ్చేది కాదు, వెనకనే తిరిగి గమనించేది. దుర్గ భర్త నుండి పిలుపు లేదని కూర్చుంది. కాని అన్న తిట్లు, తల్లి సాధింపులతో చిరాకు పడింది. చెల్లి పెళ్లికి ఎదురు తిరిగిన తల్లి అన్న 4 చివాట్లు పెట్టారు. చదువు లేదు, మంచి బుద్ధులు లేవు, అందం కంటే షోకు జాస్తి. ఈ సంబంధాలైనా వచ్చాయి, లేదా నాతో పాటు వంటలకు రండి అంటూ అన్న తిట్టి పెళ్లి అయిందనిపించాడు. దుర్గనైతే పెళ్ళైన 10 రోజులు దాటినా కదలవేం అంటూ గొడవ. దుర్గ కళ్ళనీళ్లు పెట్టుకుని, ఏమమ్మా నెల రోజులు నా పుట్టింట్లో నేనుండకూడదా అని అడిగింది. పెళ్లి చేసినదే మీ బరువులు దింపుకోవడానికి, వాడు మంచివాడు కనుక మీకు కన్నెచీర వదిలించాడు అందామె. దుర్గ అన్న తెలివైనవాడు. దుర్గ ఇక్కడి చెంబు అక్కడ పెట్టదు. వంటలు చేసి కష్టపడుతున్నారన్న జాలి కూడా లేదు. ఈమె వచ్చిన దగ్గర నుండి మొగుడు నుండి ఫోన్ అయినా లేదు. దుర్గకి తెలియనీయకుండా మేనమామను పంపాడు. చక్రపాణి ఆఫీసులో ఉండగా వెళ్లిన ఆయనని చక్రపాణి 4 దులిపాడు. ఆయన నుండి ఆ ఫోన్ వచ్చాక అన్న అస్సలు ఊరుకోలేదు. నీ భర్త నీ సవతి పిల్లలు వచ్చినప్పుడు నువ్వు బయలుదేరిరా, ఈ తోకకి నీకు మేపడానికి మాకు రాసులు పోసి డబ్బులేమీ లేవు అంటూ దెబ్బలాట. మోహిని చిన్న తప్పు చేసినా కసరడం. ఆ పిల్ల తల్లితో నాకు అక్కలను నాన్నను చూడాలని ఉంది, నన్ను పంపించెయ్యి అంటూ ఏడుపు. దుర్గా కోపంగా, అక్కలు నీ సొంత అక్కలైనట్లు ఏమిటి నీ గోల అంది. వాళ్ళు నాకు ఇష్టం మామయ్య, నన్ను దింపెయ్యి, ఈ అమ్మ రాదట అంటూ అడగసాగింది. చాలే, బాగానే సుఖపడ్డావు, ఇంక మకాం ఎత్తు అంటూ ఛార్జీలు మొహం మీద విసిరాడు. నీ గడప తొక్కానని కదూ ఈ విదిలింపులు, ఈసారి వస్తే అడుగు అంటూ కదిలింది. దుర్గలాంటి వాళ్ళకి పుట్టింట్లో అలాంటి అన్నలు అమ్మలు ఉంటే కాని అత్తవారిల్లు భర్త ఇల్లు గుర్తుకురావు. సతీదేవంతటి దేవతకే పిలవకుండా పుట్టింటికి వెళితే అవమానం తప్పలేదు. పుట్టింటికి పరాభవంతో భర్తను చూడలేక అగ్నికి ఆహుతయింది. దుర్గలాంటి సామాన్యురాలు ఎంత? ఇలాంటి స్వార్థపరులకి ఎలాంటి అవమానాలు జరిగినా వాస్తవాన్ని ఇసుమంతైనా గుర్తించరు. అన్న మీద కోపం, తల్లి ఉదాసీనతపై అసహ్యం, భర్త నిర్లిప్తతకి ఒళ్ళు మంటతో మరింత క్రోధంతో అసహనంతో దుర్గ ఇల్లు చేరింది. మోహిని తండ్రిని అక్కలను చూసి గెంతింది.
హిమబిందు ముదురు నీలం రంగు జరీ అంచు ఉన్న పరికినీలో అంచుకి సరిపడే జాకెట్టు రాణి రంగు ఓనీతో మెరిసిపోతోంది. చెవులకి కొత్త రకం టాప్ రకం హ్యాంగింగ్స్, మెడలో కొత్త రకం గొలుసు, చేతికి చెరో రెండు బంగారు గాజులు, కుడి చేతికి గాజుల మధ్య తెలియని అందంతో కనిపిస్తోంది. నిరుపమ చెప్పింది కాబోలు మంచినీళ్లు అందించింది. దుర్గా గడగడా తాగింది. మోహిని హిమబిందుని కౌగిలించుకొని, అక్కా చాలా బాగున్నావు అంది. హిమబిందు మృదువుగా నవ్వింది. చక్రపాణి ఆఫీసుకు బయలుదేరాడు. కూతురుని కాలేజీకి వెళ్లి అప్లికేషన్ పెట్టమన్నాడు. నిరుపమను మర్నాడు హైస్కూల్లో చేరుస్తానన్నాడు. దుర్గను పలకరించకుండా వెళ్లటం చూసి నిరుపమ, హిమబిందు తమ పుస్తకాలు అలమరలు సర్దుకొని పాతవి అట్టపెట్టెలో సర్దేశారు. మోహిని కబుర్లు ఆగకుండా చెబుతూనే ఉంది. దుర్గ రాగానే హిమబిందు మళ్లీ బియ్యం పెట్టింది. మామగారు శాంత కలిసి వచ్చారు. ఇప్పటికి నీకు ఇల్లు గుర్తు వచ్చిందన్నమాట. మీ వాళ్ళు అయినా ఇంత బుద్ధి చెప్పి పంపలేదా అంది శాంత. దుర్గ రోషంగా, అంత బుద్ధి లేని పని ఏం చేశాను? మామగారు గట్టిగా అడిగింది. రేపు నీ కూతురు మోహిని పెద్దది అయితే గుట్టుగా ఏ ముచ్చటా లేకుండా చేస్తావా? ఉత్తముడైన మోడి మనసు విరిచేశావు అన్నది. దుర్గ నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. శాంత విసురుగా అంది. ఊరుకోండి అత్తయ్యా, సవతి పిల్ల అని చులకన. అయితే ఏం ఆగింది? పెద్దమ్మ వచ్చి మనల్ని కలుపుకొని వైభవంగా చేసింది. అందరికీ మర్యాద నిలుపుకోవడం వస్తుందా? ఎలాగ ఇంటికి వచ్చిందో. హిమబిందుని పిలిచి వంకాయ పులుసు పచ్చడి చేశాను, నీకు చెల్లికి ఇష్టమని తెచ్చాను. ఏ కాలేజీలో చేరదామనుకుంటున్నావు అని అడిగింది. నాన్నగారు బీవీకేలో చేరమంటారేమో చూద్దాం అంది. వాళ్లను కూర్చోమని మర్యాద చేసింది. ఏం చేస్తున్నారు? శాంత అడిగింది. వంట అయింది మామగారు, అలమరలు సర్దుకుంటున్నాను అని చెప్పింది. పిల్లలు పనయ్యాక అన్నాలు పెట్టుకుని తిన్నారు. దుర్గని పిలిచినా ఉలకలేదు పలకలేదు. సాయంత్రం చక్రపాణి రాగానే మోహిని ఒడిలోకి చేరి మావయ్య తిట్టటం, అమ్మమ్మ దెబ్బలాడటం చెప్పసాగింది. అమ్మను రమ్మంటే రాదు, నన్ను ఎప్పుడూ పంపకు నాన్న అంది అతడిని అంటుకొని. అతడు అలాగే చిట్టి తల్లి అంటూ ముద్దు పెట్టుకున్నాడు. దుర్గ రావటం, మోహిని వీపు మీద గట్టిగా కొడుతూ ఉండటం చూసి ఆ పిల్ల నాన్నా అంటూ భయంతో గట్టిగా ఏడవసాగింది. నేరాలు చెప్పడం ఎప్పుడు నేర్చుకున్నావు? ఆయన నీవాడు అనుకుంటున్నావా? గట్టిగా తిట్టి మళ్లీ చెయ్యి ఎత్తింది. దరిద్రురాల, పసిపిల్లను కొడతావా? అతడు ఆ చెయ్యి పట్టుకుని ఆపి చెంప పగలగొట్టాడు. అది నా పిల్ల, కొడతాను కోస్తాను అన్నది. మోహిని నాన్నా అమ్మ చంపేస్తోంది అని అరవసాగింది. అతడి లుంగీ వదలలేదు. హిమబిందు పరుగున వచ్చి మోహినిని ఎత్తుకుంది. చక్రపాణి పిల్లవైపు చూశాడు. భయంతో పిల్ల వణుకుతోంది. నీ పిల్ల, దానికి ఏనాడైనా అన్నం పెట్టావా, నీళ్లు పోసావా? ఆ పెద్ద పిల్ల పెంచింది. అయినా శని విరుగుడైపోయిందనుకున్నాను, మళ్లీ దాపురించావేం? చక్రపాణి గట్టిగా అడిగాడు.
ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, కాదనటానికి మీరు ఎవరు అని నిలదీసింది. నేను పిలిచినప్పుడు పిల్ల పెద్దదైనప్పుడు ఏనాడు రాలేదో ఆనాడే నా మనసు విరిగిపోయింది. రేపు నా ఇంట్లోంచి పో అన్నాడు. నా చెల్లి పెళ్లికి నేను పిలిస్తే నువ్వొచ్చావా? ఇంతటితో నీ పిలుపుకి నేను రావాలా? దుర్గలాంటి ఆడదానికి సిగ్గు బిడియం మర్యాదలు లేవు. చక్రపాణి ఒక్కొక్క మాట నొక్కి చెప్పాడు. రేపు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళు. నేను నీకు వారంలోపు విడాకుల నోటీసు పంపిస్తాను. వాళ్ళు చెప్పిన మనోవర్తి పడేస్తాను, సరేనా? నీలాంటి అలగాదాన్ని చేసుకున్నానని నేను వీధిన పడక తప్పదు. అంతేకాదు, అతడు దుర్గ తల్లికి అన్నగారికి ఫోన్ చేసి ఆమె ప్రవర్తిస్తున్న తీరు చెప్పి విడాకులిస్తానని చెప్పాడు. దుర్గ అన్నయ్య ఏం మాట్లాడగలడు? మర్నాడు ప్రయాణమై వెళ్ళమని తల్లి పోరసాగింది. రాణి, భయం చెప్పకుండా పెంచావుగా, దానికి పడేసే మనోవర్తితో ఇద్దరూ బ్రతకండి, నేను వేరే పోతాను అని తేల్చి చెప్పాడు. చివరికి తల్లే ప్రయాణానికి సిద్ధమైంది. ఏనాడు కొడుకు తనని వదులుతాననలేదు. ఈనాడు అంత మాట అన్నాడు. ఇప్పుడు ఇది వస్తుంది, రేపు చిన్నది వస్తుంది. వాళ్ళ బాధ్యతలు నేను బ్రతికి ఉన్నంతకాలం మోయాలా? నాకు బ్రతుకు ఉంది. కొడుకు తిడుతూనే ఉన్నాడు. చక్రపాణి పిల్లలను తన గదిలో పక్క వేసుకొని పడుకోమన్నారు. తండ్రి పిల్లలు వెళ్లి పడుకున్నారు. లోపల గడియ వేసుకున్నాడు. దుర్గా హాల్లో కుర్చీలో కూలబడింది. చక్రపాణి మాటలు మింగుడు పడటం లేదు. తనకి విడాకులు ఇస్తాడా? అటు అన్న రానీయుడు, ఇటు భర్త వదిలిన ఆడదానిగా బ్రతకాలా? భార్యాభర్తలు ఇద్దరూ ఒప్పుకుంటేనే విడాకులు కోర్టు ఇస్తుందంటారు. ఏమో ఆ గొడవలు తనకి ఏం తెలుసును? ఎలాగ తెల్లవారిందో దుర్గకి తెలియదు. పిల్లలు చక్రపాణి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మోహిని నిరుపమ చెయ్యి పట్టుకొని తిరగసాగింది. చక్రపాణి కూతురికి వంటల్లో సాయం చేస్తున్నాడు. అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళుతూ మోహినిని చక్రపాణి తన ఫ్రెండ్ ఇంట్లో దింపాడు. ఉదయం కూడా దుర్గ ఆలోచనలు తగలేదు. ఆ ఇద్దరు పిల్లలను చూసుకొని ఎగురుతున్నాడు. వాళ్ళ పీడ తనకి వదలదా? సాయంత్రం 3 గంటలకి తల్లి వచ్చింది. కూతురు తీరు చూసి బాధపడింది. దుర్గ తల్లి మీద ఎగరసాగింది. ఆయన ఫోన్ చేస్తే రావాలా? నేను ఆయన వెళ్ళిపోమ్మంటే చూరు పట్టుకుని వేలాడతానా అంది. అదేనే నా భయం. పిల్లలతో నువ్వు వస్తే నీ అన్న నన్ను కూడా పొమ్మన్నాడు. అయినా ఆయనకి పిల్లలు ఉన్నారనే తెలిసి పెళ్లి చేసుకున్నావు. వాళ్ళు నీ పిల్లలే అనుకోవాలి. ఆయన మనసు గెలుచుకోవాలి కానీ కష్టపెట్టకూడదు అంటూ బోధించింది. పని మనిషి వచ్చింది. దుర్గ పెట్టే దెబ్బలాటలు చెప్పింది. అయినా పిల్ల ఎదిగిందని బాబుగారు ఫోన్ చేస్తే మీరు అయినా తోలాలి కదా. చుట్టాల్లో ఎంత చెడ్డ పేరు తెచ్చుకుంది మీ అమ్మాయి గారు. అవ్వా, దేవుడు లాంటి బాబుకి కోపం రాదా అంది. పిల్లలు ముందు వచ్చారు. మౌనంగా ఇంట్లోకి వెళ్లిపోయాడు. దుర్గా అప్పటికే తల్లికి కాఫీ తెచ్చి తాను తాగింది. హిమబిందు వర్క్ చేసుకోసాగింది. ఆవిడను వాళ్ళు మోహిని పుట్టినప్పుడు దుర్గను దింపడానికి వచ్చినప్పుడు చూశారు. చక్రపాణి వచ్చి మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళటానికి వచ్చారా అంటూ అడిగి బట్టలు మార్చుకునేందుకు వెళ్ళాడు. హిమబిందు కాఫీ తెచ్చి అందించింది.
అతడు తాగుతుంటే ముసలావిడ కూతురిని అతడు వస్తే కాఫీ ఇవ్వవా అంటూ మందలించింది. చక్రపాణి పేపర్ చదువుకుంటుంటే ఆవిడ అతడి చేతులు పట్టుకొని ప్రాధేయపడింది. దానికి వయసు వచ్చింది కాని బుద్ధి రాలేదు. దానికి మీరు తప్ప దిక్కు ఎవరు అంటూ దుర్గను తెచ్చి అతడి పాదాల చెంత పడేసింది. ఈ గోలలో మామగారు వచ్చారు. చక్రపాణి అన్నాడు, మీ పిల్ల అందరిలాంటిది కాదండి. నాకు నా పిల్లలకి సుఖం లేదు. నా బిడ్డ ఇటు పనులతో అటు చదువుతో కష్టపడుతోంది. ఈమెను మీ దగ్గరే ఉండనీయండి అన్నాడు. మామగారు కూడా నాలుగు తిట్టారు. నీ కూతురు పనిపాట్లు చేయదు, పెత్తనం చేస్తోంది. అదే నా పిల్లయితే చంపి పారేద్దును. ఏనాడు బిడ్డలకు అన్నం పెట్టలేదు, ప్రేమగా జడలు వేయలేదు. మీకు తెలియకుండానే ఆవిడ ఇవన్నీ చేస్తోందా అని అడిగింది. దుర్గా తల్లి మామగారి చేతులు పట్టుకుంది. మాకు నిజంగా ఏమీ తెలియవండి. మాతో చెబితే ఊరుకుంటామా? ఈసారి తప్పు కాయండి. దాని అన్న రానీయుడు, ఎక్కడికి పోతాం? నేను 10 రోజులుండి అన్నీ చెప్పి వెళతాను కదా అంటూ ఆవిడను చక్రపాణిని బతిమిలాడింది. మనుషులను నమ్ముతాం, అది మానవ సహజం. దుర్గ తల్లే వంట చేసి పిల్లలకు చక్రపాణికి వడ్డించేది. పిల్లలు ఆవిడతో మీరు ఇక్కడ ఉండవచ్చు కదా అమ్మమ్మ అనసాగారు. దుర్గకి ప్రాణం హాయిగా ఉంది. తల్లిపోరుతో చక్రపాణికి కాఫీ ఇవ్వటం, టిఫిన్ అందించటం మొదలుపెట్టింది. దుర్గ తల్లి 10 రోజులు దాటాక ప్రయాణం కట్టింది. చక్రపాణి చీర జాకెట్టు తెప్పించి హిమబిందు చేత ఇప్పించాడు. ఆవిడ ఉండగానే చక్రపాణి వదిన వచ్చింది. దుర్గను నాలుగు తిట్టి వెళ్ళింది. తల్లి వెళుతూ కూతురికి గట్టిగానే బుద్ధి చెప్పింది. మంచి పేరు తెచ్చుకోవడానికి ఒక జీవితమంతా చాలదు. చెడ్డ పేరు నిమిషాల్లో వస్తుంది. గుర్రాన్ని నీళ్ల వరకు తీసుకెళ్లగలం కాని నీరు మాత్రం తాగించలేం. అంతే, కొందరు మనుషులు అంతే. అమృత హిమబిందుని దెబ్బలాడింది. ఇలాగా కాలేజ్ వదలగానే సైకిల్ తీస్తావు, నాలుగు కబుర్లు చెప్పుకొని ఎన్ని రోజులైంది అని. సత్యప్రియ అందుకుంది. సెలవు రోజని ఆదివారం అయినా కనిపించవు, మా ఇళ్ళకి రావు, మీ ఇంటికి వస్తానంటే వద్దంటావు. దేవిగారితో ఏ 2 నెలలకో మనసారా కబుర్లు చెప్పటం అంతేనా అని అడిగింది. హిమబిందు సైకిల్కి స్టాండ్ వేసింది. ముగ్గురు గడ్డిలో చతికిలబడ్డారు. ఇక్కడ ఎందుకు, ఆ సిమెంట్ బెంచీ దగ్గరికి పద అంది సత్యప్రియ. హిమబిందు మొహం తిప్పుకొంది. అమృత కంగారుగా హిమబిందును తన వైపు తిప్పుకొంది. ఆ కళ్ళల్లో కన్నీళ్లు నిండి బయటకి రావటానికి సిద్ధంగా ఉన్నాయి. హిమా, అమృత ఆతురతగా పిలిచింది. నిన్ను బాధ పెట్టాలని కాదు, నీతో సరదాగా గడపాలని. ఈ సెకండ్ ఇయర్ అయితే ఎవరం ఎక్కడ ఏం చదువుతామో అంది. హిమబిందు, ఇప్పటి వరకు కలిసి చదువుకున్నాం. ఈ ఏడాది అయితే నేను బీటెక్ చదవాలనుకుంటున్నాను. నువ్వు అమృత కలుస్తారా అని అడగాలని ప్రయత్నం సత్యప్రియ చెప్పింది. మా ఇంటికి పిలిస్తే మా పిన్ని మిమ్మల్ని అగౌరవపరుస్తోంది, మీ ఇళ్ళకి రానియదు. అసలు మేము సరదాగా ఉంటే చూడలేదు. అందులో ఇప్పుడు తమ్ముడు పుట్టాక పని బాగా పెరిగింది, చదువుకోవడానికే సమయం చాలదు.
హిమబిందు విరక్తిగా చెప్పింది. వాళ్ళ అమ్మగారింటికి పురిటికి వెళ్ళలేదు. అన్న తిట్టాడని అలిగింది. వాళ్ళ అమ్మగారు వచ్చి పురుడు పోసి మూడవ నెల వచ్చిందని వెళ్ళింది. ఇప్పుడు వంట నాదే. వాళ్ళ వాళ్ళు వచ్చే వరకు పనంతా నాదే. పనికి భయపడను. అయినా తిట్లు దెబ్బలాటలు దేనికో దానికి అంది. అమృత కళ్ళు తుడుచుకుంది. సత్యప్రియ తీవ్రంగా అంది. మీరు ఊరుకుంటే అంతే, మీరు దెబ్బలాడండి అంది. హిమబిందు బాధగా అంది. ఈ ప్రపంచంలో మనిషికి ఏది ఉన్నా లేకపోయినా తల్లి ఉండాలి. మేము ఆవిడ తగాదాలు పడితే నాన్నగారు నలిగిపోతున్నారు అని చెప్పింది. హిమ, మీ పిన్ని సంగతి తెలిసి అడిగినందుకు క్షమించు. కాలేజీ అయ్యాక ఇక్కడే కాసేపు గడుపుదామంది సత్యప్రియ. ఈ ఇంటర్ అయ్యాక ఏమిటో ఇంకా ఆలోచించలేదు. నేను లేకపోతే నిరుపమకి తిట్లు దెబ్బలు. అందుకోసమైనా ఇంట్లో ఉంటాను. నేనుంటే కాస్త తగ్గుతుంది అంది. సత్యప్రియ, ఈ ఆదివారం మీ ఇంటికి రావడం ఖాయం. నిన్ను ఫస్ట్ షోకి తీసుకెళ్లటం అంతకంటే ఖాయం అంది. హిమబిందు నవ్వింది. నువ్వే మా పిండికి సరిపోతావు అంది. హిమబిందు ఇంటికి వెళ్ళేటప్పటికి నిరుపమ ఏడుస్తోంది. దుర్గా కొడుకుకి పాలు ఇస్తోంది. హిమబిందు, చిట్టి ఏమైందమ్మా అని దగ్గరకు తీసుకుని అడిగింది. తమ్ముడు మంచం మీద నుండి పడ్డాడని నన్ను కొడుతోంది. చెల్లి ఆటకు వెళ్ళవచ్చును, నేను మాత్రం తమ్ముడిని చూడాలట నిరుపమ రోషంగా చెప్పింది. హిమబిందు దుర్గ గది బయట నిలదీసి అడిగింది. నీ కొడుకుని నువ్వు చూసుకో. మేము వచ్చేసరికి ఏ టిఫిన్లో చేసి నువ్వు అలసిపోవటం లేదు కదా. ఈసారి చిట్టిని కొడితే బాగుండదు. మేము వచ్చేలోపు అన్నీ తినాలి తాగాలి, అవునా? నిరుపమ అంది. పాలలో బ్రెడ్ ముంచుకొని తింది. నేను అడిగినా ఇవ్వలేదు, పైగా దెబ్బలు. హిమబిందు, నీకు ఉల్లిపాయలు అవి వేసి పోపు అన్నం చేసి పెడతాను పదా అంది. చక్రపాణి బూట్లు ఇప్పుకొని సోఫాలో కూర్చున్నాడు. హిమబిందు ఉల్లిపాయలు పోపు అన్నీ సిద్ధం చేసుకుని మధ్యాహ్నం మిగిలిన అన్నం తీసి కలిపి నిమ్మకాయ పిండి తయారు చేసింది. చెల్లికి ప్లేట్లో పెట్టి మోహినికి కొంచెం పెట్టి తను తినసాగింది. చక్రపాణి వచ్చి చెయ్యి చాపాడు. హిమబిందు ముద్దగా చేసి తండ్రి నోట్లో పెట్టింది. కొత్తిమీర కూడా తరిగి వేసిందేమో, భలే రుచిగా ఉంది. అమ్మా, నీ చేతిలో మీ అమ్మకిలాగా అమృతం ఉంది, తిన్నాక అన్నాడు. నాన్న, మరి నాదో అంటూ నిరుపమ పెట్టింది. కారపూస స్వీట్లు అయిపోయాయా, నాకు చెప్పాలి కదా అని అడిగాడు. డబ్బు తగలేస్తున్నానంట, నీకు అనగానే చెబితే పిన్ని తంతానంది భయంగా చెప్పింది నిరుపమ. హిమబిందు ధైర్యం చెబుతూ, చిట్టి, ఆవిడ మనలాంటి మనిషే, ప్రతి దానికి భయపడకు అంది. చక్రపాణి నిరుపమను బజారు తీసుకెళ్లి స్వీట్లు, మిక్చరు, అరటిపళ్ళు, యాపిల్స్ అన్నీ కొన్నాడు. హిమబిందుకి చెప్పినట్లే సత్యప్రియ వచ్చింది. అమృత తాను సినిమాకు వెళ్తున్నామని హిమబిందును పంపమని చక్రపాణిని అడిగింది. చక్రపాణి అంగీకరించి వెళ్ళమన్నాడు. వాళ్ళకి మిక్చర్, స్వీట్లు ఇవ్వమని కూతుర్ని పురమాయించాడు. నిరుపమ అక్కతో బయలుదేరింది. మోహిని ఆటలకు వెళ్ళింది. చక్రపాణి హిమబిందుకి 500 ఇచ్చి పంపాడు. వాళ్ళు నవ్వుతూ అతనికి thanks చెప్పి వెళ్లారు. దుర్గ అసహనంగా వచ్చి, ఎదిగిన పిల్లలకు ఈ తిరుగుళ్ళు ఏమిటి, దగ్గరుండి మరీ పంపిస్తున్నారు అంది.
ఎదుగుతున్న పిల్లలకి సరదాలు సంతోషాలు ఉంటాయి. వాళ్ళ మనసు తెలుసుకోవాలి అన్నాడు చక్రపాణి. వంట దాని బావు చేస్తాడా అని విసురుగా అంది. ఏం నువ్వు చచ్చావా? 5వ నెల వచ్చినా ఇంకా వంట చేయవా? చదువుకుంటున్న పిల్ల, నీకు నీ పిల్లకి వండాలా? తీవ్రంగా అడిగాడు. నేను సుఖపడుతున్నానని మీకు ఏడుపు అంటూ వెళ్ళిపోయింది. ఒంటిట్లోకి వెళ్ళింది. కానీ నెలలు నెలలు కూర్చొని తింటే బద్ధకం పెరుగుతుంది, వంట తగలబడుతుంది. అదే జరిగింది. మోహిని వచ్చి అక్కలు లేరని గొడవ, ఎత్తుమరిగిన చంటివాడు ఏడుపు. హిమబిందు వచ్చి ముద్దగా ఉన్న అన్నం, మాడిన కూర కంచాల్లో వడ్డించలేకపోయింది. చక్రపాణి ఆ పిల్లలను వారించి చారు మజ్జికలతో తిని లేచాడు. పిల్లలిద్దరూ అంతే. మీ పిన్ని వంట మరిచిపోతోంది, రేపటి నుండి నువ్వు వంట చేయకు అని చెప్పాడు. ఉదయం హిమబిందు నిరుపమలకి జడవేసి తను వేసుకుంటోంది. దుర్గా కోపంగా వచ్చింది. ఏం రాత్రి మీ నాన్న చెప్పారని కూర్చుందామనుకుంటున్నావా? మీ అందరికీ నేను వండి వార్చలేను అంది. మరి తమ్ముడిని కూడా ఎందుకు కన్నావు? నాన్నకి నాకు నిరుపమకి మాత్రమే నేను చేస్తానని చెప్పింది. ఏమండి విన్నారా? నేను నా బిడ్డలు దీనికి బరువట వాగుతోంది చక్రపాణిని పిలిచి చెప్పింది. నువ్వు ఏమన్నావు? అతడు అడిగాడు. దుర్గా గుటకలు మింగింది. వాడిని ఎక్కువగా ఎత్తుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను? వెళ్ళి వంట పని చూడు, వాళ్ళకి చదువులు వద్దా అని అడిగాడు. చదివి నన్ను ఉద్ధరిస్తారు, ఎవడినో కట్టుకొని పోయే వాళ్ళకి చదువు ఏమిటి? వంశాకురాన్ని ఇచ్చానన్న విశ్వాసం మీకు ఉంటే కదా దుర్గా గొడవ మొదలుపెట్టింది. హిమబిందు రెండు జడలు వెనక్కి పడేసి లేచి వంటగదిలోకి వెళ్ళింది. అన్నం, చుక్కకూర పప్పు, బెండకాయ కూర చేసి చెల్లికి బాక్స్ ఇచ్చి టైం అవడంతో తినకుండా బయలుదేరింది. అన్నం తిని లేచిన చక్రపాణికి హిమబిందు బాక్స్ కనిపించింది. ఉసూరుమన్నాడు.
తరువాత ఏమి జరిగింది అనేది రేపటి ఎపిసోడ్లో వినేద్దాం ఫ్రెండ్స్.